ఇవేంటో చాలామందికి తెలిసే ఉంటాయండి తేగలు. అందులోనూ ఆంధ్ర సైడ్ తేగలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి, బాగుంటాయి, పిండి పిండిగా చాలా బాగుంటాయి. కొంచెం పంపించమని అంటే మా అక్క పంపించింది ఒక్కట. అయ్యే రోజు ఒకటి రోజు ఒకటి తింటా ఉన్నాం. పిల్లలు పెద్దగా ఇంట్రెస్ట్గా తినరు కానీ నేనైతే తింటానండి. కొంచెం ఎండకు పెట్టుకుంటే ఇంకా చాలా రోజులు కూడా ఉంటాయి. ఇదిగోండి ఇట్లా ఒలిచి దీని మధ్యలో చందమామ ఉంటుందండి. వచ్చింది వచ్చింది చందమామ. ఇది చందమామ. చిన్నప్పుడు దీన్ని ఏం చేసేవాళ్ళమో తెలుసా? ఈ చందమామని మా క్వార్టర్స్లో బిల్డింగ్ పైన వేసి రాత్రికి చందమామ వచ్చి తీసుకెళ్తుంది దీన్ని అని అనుకుని పడుకునేవాళ్ళం. కానీ పొద్దున కాదు అక్కడే ఉండేది, ఎండిపోయి ఉండేది అంతే. మీకు ఈ అనుభవం ఉందా? ఉంటే కమెంట్స్ చేయండి. Thank you, thanks for watching.